గబ్బాలో ఆడిన టెస్ట్ మ్యాచ్ డ్రా అయిన తర్వాత ఐదు మ్యాచ్ల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత వర్సెస్ ఆస్ట్రేలియాలు ఇప్పుడు మెల్బోర్న్లో నాలుగో మ్యాచ్లో తలపడనున్నాయి. మెల్బోర్న్లో జరగనున్న ఈ సిరీస్లో నాలుగో టెస్ట్ బాక్సింగ్ డే టెస్ట్గా పిలుస్తుంటారు. బాక్సింగ్ డే టెస్ట్ ప్రతి సంవత్సరం డిసెంబర్ 26న ప్రారంభమవుతుంది. భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య తదుపరి మ్యాచ్ కూడా డిసెంబర్ 26 నుంచి జరగనుంది. అయితే ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో జరిగే ఈ టెస్ట్ను బాక్సింగ్ డే టెస్ట్ అని ఎందుకు పిలుస్తారు, ఆ రోజు ఎందుకు మొదలు పెడతారు అనే విషయంపై ఆసక్తి నెలకొంది. ఈ రోజు బాక్సింగ్ డే టెస్ట్ చరిత్రను ఓసారి పరిశీలిద్దాం. బాక్సింగ్ డే టెస్ట్ చరిత్రను తెలుసుకునే ముందు బాక్సింగ్ డేకి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. బాక్సింగ్ డేని ఆస్ట్రేలియా, యూకే, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, అనేక ఇతర దేశాలు సెలబ్రేట్ చేసుకుంటాయి. బాక్సింగ్ డే వెనుక అనేక నమ్మకాలు ఉన్నాయి. క్రిస్మస్ సెలవు తీసుకోకుండా పనిచేసే వ్యక్తులకు మరుసటి రోజు సెలవు ఇవ్వడం, ఒక పెట్టెను బహుమతిగా ఇవ్వడం ఒకటి. అందుకే డిసెంబర్ 26ని బాక్సింగ్ డే అంటారు. డిసెంబర్ 26ని బాక్సింగ్ డే అని ఎందుకంటారో ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఆ రోజు నుంచి ప్రారంభమయ్యే టెస్ట్ మ్యాచ్ని బాక్సింగ్ డే టెస్ట్ అంటారు. జాతీయ క్రికెట్లో, అంతర్జాతీయ క్రికెట్లో బాక్సింగ్ డే టెస్ట్ చరిత్ర దశాబ్దాల నాటిది. 1950లో యాషెస్ సిరీస్లో ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య మెల్బోర్న్లో మొదటి బాక్సింగ్ డే టెస్ట్ జరిగింది. అప్పటి నుంచి ఆస్ట్రేలియా ప్రతి సంవత్సరం బాక్సింగ్ డే టెస్ట్ను నిర్వహిస్తుంది. అయితే 1984, 1988, 1994లో బాక్సింగ్ డే టెస్ట్ను నిర్వహించలేకపోయారు. క్రిస్మస్కు ముందు ఆస్ట్రేలియా టెస్ట్ మ్యాచ్ని నిర్వహించింది. ఆస్ట్రేలియాతో పాటు ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా కూడా ప్రతి సంవత్సరం బాక్సింగ్ డే టెస్ట్ని నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.